Hi all. So ఈరోజు వీడియో అయితే లేట్ అయిపోయింది కదా. సో నిజంగానే నేను వీడియో చేసేసరికి కొంచెం ఆలస్యం అయితే అవుతుంది, కానీ మీరందరు నా వీడియో కోసం వెయిట్ చేస్తుంటారని నాకైతే తెలుసు. ఇక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో మన తల్లిగారు పాపం చాలా కష్టపడిపోయి అక్కడి నుంచి తోట నుంచి ఒక ట్రే మామిడి పళ్ళు తెప్పించి వాటిని మగ్గబెట్టి ఆ ట్రే ఖాళీ చేయడానికి, అంటే ఆ కాటన్ ఖాళీ చేయడానికి చాలా అవస్థలు అయితే పడ్డారనమాట. సో ఫన్నీ ఏంటో చెప్పనా, ఈరోజు వీడియోలో కొన్ని ఫన్నీగా కనిపించాయన్నమాట. సో అవి మీ అందరూ చూసారో చూడలేదో, మరి అవి గుర్తుపట్టారో పట్టలేదో నాకైతే అర్థం కాలేదు. నేను చెప్తాను చూడండి. కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే ఆవిడ వీడియోలో బాగా చోటు చేసుకున్నాయి. ఏంటి అంటే అక్కడ ఉయ్యాల మీద ఒక అతను కూర్చున్నాడు కదా. సో అతనికి మ్యాంగోస్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు, ఆ ఉత్తినే నువ్వు సీరియస్గా ఉన్నావా, నువ్వు సీరియస్ అయ్యావా, ఆ ఉత్తిగనే ఉత్తిగనే అని చెప్పేసి అన్నది. అవతలోళ్ళేమో విపరీతమైన మొహం మార్చేశారనమాట, చాలా కోపం మీద అయితే ఉన్నారు. అలానే బండి మీద అతను వెళ్ళేటప్పుడు కూడా ఏదో అనబోయింది, కానీ ఆగలేదు, చాలా సీరియస్గా అయితే వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఈవిడ అతి నోటి వాగుడుతో అవతలోళ్ళని ఈజీగా హర్ట్ చేసేసింది. ఈవిడ వీడియోల్లోనే మనకి తేనె మాటలు, ఇంకే మాటలు, అలాంటి మాటలు, ఇలాంటి మాటలు అన్నీ వీడియోస్లోనే. తీరా రియా రియాలిటీకి వచ్చేసరికి మాటలు చాలా కటువుగా చేదుగా అయితే ఉంటాయన్నమాట. అది ఈరోజు కళ్ళకి ఎదురుగా కనిపించేసింది. ఉట్టిగానే అయ్యా ఉట్టిగానే అని ఒకటికి రెండుసార్లు వెనక్కి తిరిగి మరీ చెప్పిపోతుంది. సో అక్కడ నాకు నవ్వొచ్చిందనమాట అతని ఎక్స్ప్రెషన్ చూసినప్పుడు. ఇంకా ఆ తర్వాత అందరికీ పంచుదామని అన్నీ తీసుకుపోతుంది చూడండి, రెండు బొచ్చల్లో పోసుకొని. సో అలా బయటకు వెళ్ళేటప్పుడు అమ్మలక్కలు చక్క శుభ్రంగా అక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఈవిడ గారిని చూడంగానే పాపం ఒక ఆవిడ బట్టలు సర్దేసుకుంటుంది. ఎందుకంటే మనం జనరల్గా కూర్చుంటే నైటీ మీద కూర్చుంటే కొంచెం నైటీ అటు ఇటు వెళ్ళినా, శారీ మీద కూర్చుంటే కాళ్ళు కొంచెం బయటకు వచ్చినట్టున్నా, సో అలాంటివి ఉంటాయి కదా. ఈవిడ ఈ మహాతల్లి వెనకాల తోకను తీసుకెళ్ళినట్టు కెమెరాని తీసుకెళ్తుంది కదా. సో వాళ్ళ భయం ఏమైందో తెలుసా, కెమెరాని చూడంగానే అమ్మో మమ్మల్ని రికార్డ్ చేసేస్తుంది, మేము ఎలా పడితే అలా కూర్చుంటే అందరికీ అలానే కనిపిస్తాం గలీజ్గా అని చెప్పి పాపం ఎమ్మటే ఆవిడ అన్నీ సర్దేసుకుందమ్మ నిజంగా. అలానే అవతల యువతల కూర్చున్నోళ్ళు ఇక ఒక రకమైన నవ్వు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళు నవ్వు ఆపుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మహాతల్లి కెమెరాని వేసుకొని వచ్చి ఏదో పెద్ద నేను దానకర్ణిరాల్ని, నాకు ఒక ఒక ఇన్ని ఇంత ఆస్తుంది, నేను ఇంత దానం చేస్తున్నాను అని బిల్డప్ ఇవ్వడానికి అన్నట్టు, తీరా చూస్తే గిస కుసిన్ని పూలు, ఒక మామిడికాయ. ఆ ఒక్క మామిడికాయ ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? అది కూడా ఎవరైనా సంతోషంగా ఎప్పుడు ఇస్తారో చెప్పనా, సీజన్ స్టార్టింగ్లో ఇస్తారు. సీజన్ స్టార్టింగ్లో ఎందుకంటే మొదటి కాపు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈవిడ ఎందుకు మొదటి కాపు ఇవ్వలేదు చెప్పనా? మొదటి కాపు చాలా ఎక్కువ రేటు ఉంటుంది. స్టార్టింగ్ సీజన్ స్టార్టింగ్లో మ్యాంగోస్ ఎక్కువ దొరకవు కాబట్టి చాలా రేట్ల మీద వాళ్ళు అమ్మేసుకుంటారు. ఇప్పుడు ఏంటో చెప్పనా, వర్షాలు పడ్డాయి. వర్షాలు పడితే పురుగు వచ్చేస్తుంది, పళ్ళల్లోకి పురుగు వచ్చేస్తుంది. అంతెందుకు, నేనే కొనను. ఎందుకంటే ఒక ఒక నాలుగు వర్షాలు కంటిన్యూగా పడ్డాయి అంటే కొన్ని పళ్ళ జోలికి పోరనమాట. సో అలాగా మా మ్యాంగోస్ జోలికైతే వర్షాలు పడితే పోరు, పురుగులు వచ్చేస్తాయి, రసాల్లో కూడా పురుగులు ఉంటాయి అన్న భయానికి అవి కొనడం మానేస్తారు. దాంతోపాటు రేటు కూడా తగ్గిపోతుంది, పడిపోతుంది రేట్ అనేది. సో ఇప్పుడు ఆవిడ ఏ వీడియోల కోసం, వీడియోలు అయితే ఖచ్చితంగా ఒక యాభై వేలు అరవై వేలు వీడియోకి సంపాదించుకోవచ్చు కదా. ఆ రకంగా సంపాదన తక్కువ, ఈ రకంగా సంపాదన ఎక్కువ. పోనీ ఇచ్చేటామా ఏమన్నా ఒక నాలుగు పళ్ళు, తలా నాలుగు పళ్ళు ఇస్తే అదొక చక్కదనం. బయట ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఒక్క పండా ఇచ్చేది. ఆ ఒక్క పండు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? ఎవరైనా అడిగారా? చక్కగా బయటికి వెళ్ళామంటే రెండు కేజీలు వంద రూపాయలకు వస్తున్నాయి. రెండు కేజీలు అంటే ఐదారు పళ్ళు ఖచ్చితంగా తూగుతాయి. మధ్య అంటే మీడియం సైజువి ఐదారు పళ్ళు ఈజీగా తూగుతాయి. ఏ వాళ్ళు వంద రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకోలేకనా, లేకపోతే ఓ పదిహేను రూపాయలు పెడితే నీ కాయ లాంటిది రాకపోకునా అని దానికోసం వెయిట్ చేసేది. మరీ వరస్ట్గా ఏంటో తోట ఉన్నోళ్ళు ఎప్పుడైనా సరే కవర్లలో కట్టి కేజీల చొప్పున రెండు కేజీల చొప్పున పంపిస్తూ ఉంటారు. అది తోట ఉన్న వాళ్ళ లక్షణం. నీలాగా అడుక్కి పడిపోయినాయి, చివర్లో పడిపోయినాయి, రేటు తగ్గినవి, కాపు లాస్ట్ స్టేజ్కి వచ్చినవి, ఇలాగా బేరసారాలు లెక్కలు అన్నీ చూసుకొని పంచరు. చివరి దశలో నువ్వు ఎందుకు పంచుతున్నావో చెప్పనా? దానికి డిమాండ్ పడిపోయింది కాబట్టి. పైగా నిన్ను అందరు అంటారు కదా, నువ్వేంటి ఇవ్వలేదు, మీకు తోట ఉంది కదా అని. అందుకోసం నువ్వు ఇచ్చుకుంటూ వీడియో పెట్టావు. నువ్వు నిజంగా ఇవ్వదలుచుకుంటే దానికి వీడియో అవసరం లేదే. వీడియోకి నీకు కంటెంట్ లేదు. కంటెంట్ లేక నువ్వు పంచడానికి బయటికి తీసుకొని వచ్చి పంచావు. అది కూడా అందరు నవ్వుతున్నారు. నువ్వు ఇంటి బయట నుంచి గోడ దగ్గర ఒక అమ్మాయికి ఇచ్చావు చూసావా? అయితే ఆ అమ్మాయికి డౌట్ ఉంది, మాకు ఇచ్చేది ఒక్క కాయ కానీ మమ్మల్ని కెమెరాలో యూజ్ చేసుకుంటుందేమో అన్న డౌట్తో నువ్వు మాట్లాడేటప్పుడు నిన్ను చూడాలి, కానీ పదే పదే నీ ఇంటిని చూస్తుంది. అక్కడ ఎవరైతే కెమెరా పట్టుకొని నిలబడ్డారో వాళ్ళకెళ్ళి ఒకటికి నాలుగు సార్లు చూసింది. అంటే ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటో చెప్పనా, ఈవిడిచ్చిన బోడి ఒక్క కాయకి నన్ను కెమెరాలో పెట్టేసింది, నేనేదో తీసుకుంటున్నట్టు కెమెరాలో షూట్ చేసింది. నీ మొహం మీద అనలేక ఊరుకుంటున్నారు కానీ వాళ్ళంతా వాళ్ళందరికీ సిగ్గుచేటుగా ఉంది కెమెరాలో ఈరోజు నీ కెమెరాలో పడ్డం అనేది. ఆఖరికి వర్కర్స్తో సహా, వర్కర్స్ కూడా చాలా అసలు మామూలుగా ఇస్తే వాళ్ళ ఫేస్లో ఒక రకమైన బ్రైట్నెస్ ఉంటుంది. ఒకళ్ళిద్దరికి తప్ప మిగతా వాళ్ళందరూ మొహాలు మార్చేశారు నువ్వు వీడియో చేసుకొని మరీ ఇస్తుంటే. ఈవిడ వీడియో కోసమే మాకు ఇస్తుంది తప్ప మనస్ఫూర్తిగా మాకు ఇవ్వట్లేదు అని వాళ్ళు అసంతోషంగా అసంతృప్తితో తీసుకున్నారనమాట.
సో నువ్వు చేసే అబ్రాస్కళ్ళన్నీ ఇలానే ఉన్నాయి. మంచి కోసం చేస్తే నీకు వీడియో అవసరం లేదు, సంతోషంగా ఇచ్చేసేయి. అన్ఎక్స్పెక్టెడ్గా ఉండేటట్టు ఉండాలి వీడియో ఏదైనా సరే. కానీ ఎక్స్పెక్ట్ చేస్తూ నీ కెమెరాకి వెళ్ళి చూస్తూ తీసుకోవద్దు అవతలోళ్ళు, అర్థమైందా? సో ఇదిలా ఉంటే ఇంకొక చిన్న టాపిక్ మాట్లాడదాం అనుకున్నానండి. మెయిన్గా ఏంటంటే ఇంకొక మతస్థుడు, ఒక దరిద్రుడు, నికృష్టుడు, చండాలుడు, పాపిష్టుడు ఏమన్నాడంటే, ఒక మనకి పూలు అమ్మడానికి బయట ఒక అతను కూర్చొని ఉన్నాడు. వాళ్ళు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ. అయితే అక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళే అతను, నువ్వు ఇక్కడ ఉన్న మాకు ఎవ్వరు కొనరు అని చెప్తే వినకుండా ఆ వ్యాపారి అక్కడే ఉన్నాడనమాట, ఎవరైనా కొంటారేమోనని. లాస్ట్కి ఎవరు కొనకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ అదే వ్యక్తి ఆ పూల అమ్మే అతని దగ్గరకు వచ్చి ఏమంటాడో తెలుసా, మా గొర్రె బిడ్డలు పూలు కొనరు, ఎందుకంటే మా గొర్రె బిడ్డలు సంసారులు, అవతలున్న వాళ్ళు మొత్తం వ్యభిచారులు, పూలు పెట్టుకునే వాళ్ళందరూ వ్యభిచారులు అని చెప్పి ఒక ఇదిచ్చి హింట్, అదేంటి ఒక మెసేజ్ లాగా ఇచ్చి వెళ్ళిపోయాడనమాట ఆ నికృష్టుడు, దరిద్రుడు, చండాలుడు. అరే పనికి మాలినోడా, నువ్వెవరినైతే పూజిస్తున్నావో ఒక దరిద్రబ్ది, నే పెళ్లి చేసుకోకుండా బిడ్డను కన్నది చూసావా ఒక నికృష్టప్రాలు. సో దాని మెళ్ళో మీరు ఏమేస్తారా? అగరత్తులు దండేస్తారా? కర్పూరం బిళ్ళలేస్తారా? ఏమేస్తారా? పూలే కదా వేసేది. మీ పండగ రాగానే పూలతో ముంచి లేపిస్తుంటారు కదా. మీ ఏదైతే పూజిస్తారో ఆ పూజ స్థలాన్ని మొత్తం చక్కగా welcome, ఎవరికైనా welcome చేస్తుంటే నెత్తి మీద పూలన్నీ జల్లుకుంటూ తీసుకెళ్తారు కదా. మరి ఇవన్నీ ఏంట్రా అంటే ఫస్ట్ ఓకేలే ఏదున్నా పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపించిందంట. మీరు మీ దాంట్లో ఉన్న వాళ్ళు వ్యభిచారులేమో, సో మీ కళ్ళకి అవతలున్నోళ్ళు కూడా అలానే కనిపిస్తారు. మీరు చేసే తప్పులు మీకు తెలియదు కానీ పక్కనోళ్ళ దాంట్లో లేనిది తప్పుగా చిత్రీకరిద్దామని చూస్తారు. ఎడంకాలు చెప్పు తీసుకొని ఆ చంప ఈ చంప కొట్టేవాళ్ళు లేక హిందువుల మీద అందరు పడిపోతారు. ఏ తేరగా దొరికారా, నీ ఇలాంటి తేళ్లని నొక్కేయాలే తప్ప ఉండనిస్తే ఇలాంటి బతుకులే ఉంటాయి మీ బతుకులన్నీ, నికృష్ట బతుకులు, వరస్ట్ బతుకులు. హిందువులను అనంగానే నోళ్ళేసుకొని పడిపోతారే దరిద్ర పెదవల్లారా. అస్సలు మీలాంటి కుక్కల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. నాకైతే నిజంగా అలా అనిపిస్తుంది. మా హిందూ మహిళల దగ్గరకు వచ్చి మాట్లాడండి రా, చెప్పు తీసుకొని కొడతారు. ఆ చంప ఈ చంప పగలగొట్టి ఉరికిచ్చి ఉరికిచ్చి తంతారు. ఏమనుకుంటున్నారు? ఆడవాళ్ళంటే తేరగా ఉన్నారా? ఆడవాళ్ళని ఏ మాట అంటే ఆ మాట పడ్డానికి మా దాంట్లోకి వచ్చి మా అన్నీ చూసి చెప్పరా దరిద్రపు ముండా కొడక, సిగ్గులేని ఎదవ, సిగ్గులేని. ఇంకా ఇంకా నాకైతే తిట్లు రావట్లేదండి. నేను చెప్పాను కదా, ఇంతకంటే ఎక్కువ తిట్లు కూడా నేను తిట్టడానికి రాదు, నాకు రావు ఫస్ట్. సో నీకోసమైనా నేర్చుకొని తిట్టాలరా పాపిష్టి ముండా కొడుక. గొర్రె బిడ్డవి గొర్రెలాగానే బతుకు, నీ బతుకంతా గొర్రె బతుకే. గొర్రెలకి ఏది తెలియదు కదా, సో నీ బతుకు కూడా అంతే, నీకేమీ తెలియక నోటికొచ్చిందంతా మాట్లాడుతున్నావు. నికృష్టపు పాపిష్టి ఎదవ.
దేంది పాపమంట మూ మూట కట్టుకొని పొయ్యి ఏం సస్తావురా? త్రిశంకు స్వర్గంలో పడి సస్తావా దరిద్రుడా? పైకి కిందికి కాలేకుండా మధ్యలో నరకం చూసి చస్తావా దరిద్రుడా? చచ్చిన తర్వాత కూడా నరకం చూస్తావురా నికృష్టుడా? ఇలాంటి ఎదవల మాటలు మనలాంటి వాళ్ళకి చాలా కోపాన్ని అయితే తీసుకొస్తాయి. నేను నిన్న చూశానండి ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళు వీడియో పెట్టారు. నాకు చాలా చిరాకు అనిపించింది, అసహ్యం అనిపించింది. మన హిందూ స్త్రీలను అలా అనేసరికి ఇంకా తట్టుకోలేక నేను ఇప్పుడు ఈ విషయం అయితే చెప్పాను. అలా అంటారు అనడానికి ఏం లేదు, అందరు అలా అనరు. సో ఈ దరిద్రుడు మాత్రమే ఇలా వాగి సచ్చాడు. సో ఈ దరిద్రుని మాత్రమే నేను తిడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇదే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితేనే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.